హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఎండలకైతే ఈ 4 రోజులు అసలుకి అల్లాడిపోవాల్సి వచ్చింది. ఎండలేందండి బాబు, అసలుకి భయంకరంగా ఉన్నాయి అన్నమాట. ఎండలు ఎలా ఉన్నాయో వర్షాలు కూడా అంత తొందరగానే వచ్చినాయిలేండి. వాతావరణం అయితే ఇంకా మారిపోయిందనమాట చల్లగా. వాతావరణం మారినా మనలాగా ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి ఏం కాదు, బయట కూలి పనికి వెళ్ళే వాళ్ళకి కానీ రైతులకు కానీ చాలా అంటే చాలా కష్టం అనమాట. బయట కూలి చేసుకునే వాళ్ళకేమో వర్షాలు పడితే ఎక్కడ పనులు అక్కడ ఉంటాయి, అసలు పనులే ఉండవు, పనులు లేవు కూడా ఈ రోజుల్లో. అసలుకి చాలా కష్టమవుతుంది ఒక బయటికి వెళ్ళి ఒక కూలి పని చేసుకోవాలంటే. ఇంకా రైతులకి అంటారా, సంవత్సరం మొత్తం కష్టపడి పండించిన పంట చేతికి వస్తుంది అనే లోపే ఈ 1-2 రోజుల్లో వర్షాలకి ఆగమైపోతుంది. అందుకే అసలుకి చాలా బాధపడాల్సి వస్తుంది. ఎండ అంటారా, ఎండకి ఎట్లాగట్లా తట్టుకోవచ్చండి, ఏ చెట్టు కిందో లేకపోతే ఇంట్లో ఫ్యాన్ కిందో. కానీ వర్షాలు పడితే ఎంత నష్టం అంటే అంత నష్టం అనమాట. ఈ రోజు మధ్యాహ్నం అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడే ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి, అంట్లు బట్టలు ఉతికేసి అంట్లు కడిగేసి ఇంకా వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఏందనండి అసలుకి ఏ కూర వండాలన్నా కానీ గంట సేపు ఆలోచించాల్సి వస్తుంది. ఏ కూర వండితే తింటారా, ఏ కూర వండాలా వండకూడదా అని చెప్పేసి ఎంత ఆలోచించి ఏదో కూర వండుతామా ఇంకా ఆ కూర మొత్తం ఇంక అట్లాగే ఉండిపోతుంది, తినట్లేదు ఏం లేదు అసలుకి. అవును, ఈ పిల్లల హాలిడేస్లో అందరూ బాగా ఎంజాయ్ చేశారా? అందరూ టూర్లకి వెళ్ళొచ్చి ఇంకా ఇన్ని రోజులు అంటే మామూలుగా ఈ హాలిడేస్లో ఇంకా కొంచెంసేపు కంటి నిండా నిద్రపోవటం కానీ ఇంకా ఫ్రీగా ఉండటం కానీ హడావుడి లేకుండా అలా జరిగింది. ఇంకా మళ్ళీ స్కూల్ తెరిచే టైం అయితే వస్తుందన్నమాట. ఇంకా 4 రోజుల్లో మళ్ళీ స్కూల్లో అయితే తీసేస్తారు. ఇంకా మళ్ళీ వెంటనే ఇంకా స్కూల్ స్టార్ట్ అవ్వగానే ఇంకా మామూలుగా యథావిధిగా ఇంకా పొద్దున్నే లెగవాలా, పిల్లల్ని రెడీ చేయాలా, వాళ్ళ క్యారియర్లు కట్టడం కానీ ఇంకెప్పుడు మామూలుగానే ఉంటుంది. ఇంక ఈ 4 రోజులే కదా కొంచెం ప్రశాంతంగా, ఇంకా ఎప్పుడులాగే ఇంకా మళ్ళీ స్కూళ్ళకి ఇంకా పిల్లలు వెళ్ళేటప్పుడు ఇంకా పొద్దున్నే లెగవాల్సి వచ్చిద్ది. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా వంటగదిలో ఇంకా హడావుడిగా ఉంటుందన్నమాట. పిల్లలకి క్యారియర్ కట్టను, టిఫిన్ రెడీ చేయను, ఇంకా అదంతా హడావుడిగా ఇంకా మామూలుగానే ఉంటుంది ఎప్పటిలాగే. మా పిల్లలు అయితే ఇప్పుడు దాకా కూడా గవర్నమెంట్ స్కూలేనమాట. ఫస్ట్ నుంచి కూడా గవర్నమెంట్లోనే నేను జాయిన్ చేశాను. ఇంక ఈ సంవత్సరం నేను ఇంకా ప్రైవేట్లో జాయిన్ చేపిద్దాంలే అనుకుంటున్నాము. ఎందుకంటే మామూలుగా కట్టగలుగుతామో లేదో ఫీజులు అవన్నీ, ఒకళ్ళు కాదు కదా ఇద్దరికి కదా, కట్టగలుగుతామో లేదో అని చెప్పేసి ఇంకా ఇప్పుడు దాకా అయితే గవర్నమెంట్లోనే ఉంచామన్నమాట. ఇంకా చదువుని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా గవర్నమెంట్లో అయితే పిల్లలకి ఇంగ్లీష్ కానీ చదువు కానీ అంతగా స్టడీ అయితే లేదనమాట. ఇంకెందుకులే ఇంకా ఎంత కష్టమైనా కానీ పిల్లల్ని ఇంకా ప్రైవేట్లోనే చదివించుకుందాము, వాళ్ళ భవిష్యత్తు కోసం ఎంత కష్టపడినా కానీ తప్పులేదు అనిపిస్తుంది. మామూలుగా అయితే ఇంకా చూస్తున్నాము ఏ స్కూల్ బాగుంటుందా, ఎక్కడ జాయిన్ చేపిద్దామా అని చెప్పేసి. ఏదైనా కానీ అది గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ ప్రైవేట్ స్కూల్ అయినా కానీ చెప్పే టీచర్లో ఉంటుందన్నమాట. టీచర్ అనేవాళ్ళు ఎంత కరెక్ట్గా ఉండి పిల్లలకి అంత కొంచెం భయంగా చదువు చెప్తే ఏ గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా చదువు ఒకేలా ఉంటుంది నా దృష్టిలో నేను అనుకుంటున్నా. కానీ ఇంకా పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ ఒకలాగా ఉంటారు. ఎంత లేదనుకున్నా ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలు ఒకలాగా ఉంటారు, క్రమశిక్షణగా అంత పొజిషన్గా. ఇంకా మా పిల్లలు ఏంటంటే గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నాననే కానీ అక్కడ ఫుడ్ కానీ ఏది అసలు సరిగ్గా ఉండట్లా. పిల్లలు కూడా అసలుకి నల్లగా అయిపోయారనమాట. అసలుకి లాంగ్వేజ్ కూడా పూర్తిగా మారిపోయింది. అసలుకి నాకైతే చాలా ఇదిగా అనిపించింది, ఇంకెందుకులే అబ్బా అసలుకి అనిపించింది. ఇంక ఈ సంవత్సరం అయితే ఇంకా మా చిన్నమ్మాయి అయితే సెకండ్ క్లాస్ అనమాట. మా పెద్దమ్మాయి అయితే ఫోర్త్ నుంచి ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళిద్ది. ఇంకా సర్లే చూద్దాము, ఏదన్నా ప్రైవేట్ స్కూల్లో ఇంకా కొంచెం ఏదన్నా ఫీజు తక్కువగా చెప్పే చోట వెతుకుదామని ఒక స్కూల్ అయితే వెతికామన్నమాట. ఇంకా అక్కడైతే ఫీజు కొంచెం ఎక్కువగానే చెప్పారు. అడిగాము కొంచెం తగ్గించండి అని. ఇంకా వాళ్ళైతే మామూలుగానే తక్కువ చెప్పాము, ఇంకా తగ్గించేది ఏం లేదు అన్నారు. ఇంకా సరే చూద్దామని ఇంకా మేమైతే పిల్లల్ని అయితే జాయిన్ చేపియాలి అనుకున్నాము, ఫిక్స్ అయ్యాము ఇంకా ప్రైవేట్ స్కూల్లోనే. కొంతమంది ఏమంటున్నారంటే ఒకరిని గవర్నమెంట్లో వేసి ఒకరిని ప్రైవేట్లో వేయండి అంటున్నారు. మేమైతే ఇంకా అలా అయితే వేయదలుచుకోలేదన్నమాట. వేస్తేనేమో ఇద్దరిని ప్రైవేట్లోనే, లేకపోతే ఉంచితే గవర్నమెంట్లోనే ఉంచుదాం అనుకుంటున్నాము. అట్లా ఒకరిని ప్రైవేట్లో ఒకరిని గవర్నమెంట్లో వేస్తే ఇంకా పిల్లల్లో ఇంచి తేడా అనేది మనస్పర్ధాలు ఇంకా చిన్నప్పటి నుంచే మొదలవుతాయి అన్నమాట. ఏది ఏమైనా కానీ ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరిని స్కూల్స్ అయినా అది ఏదైనా కానీ వాళ్ళ విషయంలో ఇద్దరిని సమానంగానే చూడాలన్నమాట. ఇంక అట్లా ఒకరిని ఒకలాగా ఇంకొకలాగా చూస్తే వాళ్ళకనేది చిన్న మనస్తత్వాలు కదండి, మనస్పర్ధాలు అనేవి వస్తాయి అన్నమాట. పిల్లల మనసులు నొప్పిస్తాయి. ఇంకా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు ఎందుకు, ఇంకా మన మనసుకి ఏది అనిపిస్తే ఇంకా మన పిల్లలు విషయాల్లో మనమే డిసైడ్ చేసుకోవాలి అనుకొని ఇంకా మేమైతే ఇంకా ప్రైవేట్ స్కూల్లో ఫిక్స్ చేసుకున్నాం అనమాట.
ఇంకా రెండో విషయం ఏంటంటే మాకు ఇద్దరు పాపలేనమాట, ఇద్దరు ఆడపిల్లలే. సో ఇంక నేనైతే ఈ సెలవుల్లో కొంచెం పని కూడా పిల్లలకి ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే నేర్పించాను అనమాట. ఆడపిల్లలు అన్నాక చదువు ఉండంగానే సరిపోదండి, ఇంట్లో పనులు కూడా వచ్చి ఉండాలి. ఎందుకంటే ఆడపిల్లలు ఊరకనే ఎదుగుతూ ఉంటారనమాట. పిల్లలకు కూడా అయితే ఇంకా చిన్న చిన్నగా ఇంకా నేను ఇంట్లో పనులు కూడా అయితే కొంచెం గిన్నెలు కడగటం అట్లా మరీ పెద్దగా పెద్ద పనులు కాకుండా కొంచెం చిన్న పనులు నేర్పించాను అనమాట. ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం కొంచెం బాగా మగ్గింది. ఇంకా కొంచెం నీరుంది, కొంచెం నూనె పైకి వచ్చింది దాకా ఉంచితే కూర అయితే మగ్గిపోయింది. చూడండి బయట అసలుకి ఎంత ఎండ ఉందో, మాకు ఇంకా చెట్లు ఉండబట్టి సరిపోయిందనమాట, లేకపోతే ఎండకు అల్లాడే వాళ్ళం. ఇంకా పాలు అయితే కొంచెం ఫ్రిడ్జ్లో ఉంటే టీ అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం తలనొప్పిగా ఉంది, ఇంక అందుకని కొంచెం టీ అయితే పెట్టేస్తున్నా. ఇంక ఇప్పుడు పెట్టాను కదా మధ్యాహ్నం టీ అటు ఇటు కాకుండా, ఇంక సాయంత్రం కూడా టీ అయితే పెట్టే పని లేదనమాట. ఇంక ఇవే నాకు సాయంత్రం 7 దాకా వస్తాయి తాగటానికి, ఒక 2-3 సార్లు తాగటానికి వస్తాయి అనమాట. మా ఇంట్లో టీ ఎవ్వరు తాగరు, ఇంక తాగితే నేను ఒక్కదాన్నే అనమాట. ఇంక మా ఆయన అయితే అసలుకి అలవాటే లేదు టీ తాగటం. ఇంకా పిల్లలకి అంటారా ఇంకా అస్సలు అనమాట. ఇంక టీ అయితే స్టవ్ మీద సిమ్లో పెట్టేసి ఇంక ఇంట్లో కసువులు అయితే చిమ్ముతున్నాను అనమాట. ఇంక టైం అయితే 4 అయ్యాక వచ్చింది. ఇంకా చిన్నగా ఇంకా 4 కాడ నుంచి పని స్టార్ట్ చేస్తే నాకు సాయంత్రం 5 కల్లా ఇంకా కసువులు ఊడ్చి గిన్నెలు కడిగి ఇంకా అంట్లు చదిరేసి ఇంకా బియ్యం అయితే కడిగి ఉంచుతాను అనమాట. 7కి అట్లా అన్నం అయితే వండుతాను. ఫస్ట్ ఇంక ఇల్లు అయితే శుభ్రంగా చిమ్మేస్తున్నాను, 3 గదులు. ఇంకా ఎన్నిసార్లు ఊడ్చినా కానీ ఇంకా పిల్లలు ఇంట్లో ఆడుతా అటు ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటారు అటు ఇటు. ఇంక ఎన్నిసార్లు ఊడ్చినా కానీ ఇంకా కసువు వస్తూనే ఉంటుంది, మట్టి కాళ్ళెమ్మటి పిల్లలకి. పిల్లలు కదండి, ఇంకా గవక్కన పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చేస్తారు. మనం అంటే పెద్దవాళ్ళం కాళ్ళు తుడుచుకొని వస్తాము. ఇంకా వాళ్ళు ఏంటంటే ఆటలో పడి ఇంకా ఒక్కని పరిగెత్తుకుంటూ వస్తారనమాట. ఇంకా నేను కసువు ఊడ్చలేపి ఇంకా టీ కూడా అయితే వేడైపోయినాయి. ఇంకా టీ అయితే కూర్చొని తాగుతున్నాను. ఇంతకీ లాంగ్ వీడియోస్ నేను ఎంతో కష్టపడి పెడుతున్నాను కానీ అసలు లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదండి. షార్ట్స్ కూడా అంతంత మాత్రమే పోతున్నాయి, అసలు న్యూస్ లేవు, లైక్స్ కూడా రావట్లేదు. అసలు కొంచెం లాంగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. ఉంటాను, వీడియో అయితే ఇంతే, బాయ్.